Mega power star Ram Charan triple R సినిమాతో గ్లోబల్ స్టార్ ఇమేజ్ అందిపుచ్చుకున్నారు. ఆయన ఎంత ఎదిగినా ఒదిగుంటారనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేస్తున్న రామ్ చరణ్ యాంకర్ ప్రదీప్ కి తన వంతు సహాయం చేశారు. ప్రదీప్ దీపికా పిల్లి జంటగా తెరకెక్కిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఏప్రిల్ పదకొండున రిలీజ్ కాబోతుంది. గత కొద్ది రోజులుగా మూవీ యూనిట్ ప్రమోషన్స్ తో బిజీగా ఉన్నారు. తొలి సినిమాతో మంచి హిట్ కొట్టిన ప్రదీప్ ఇప్పుడు రెండో సినిమాతో కూడా అలరించేందుకు సిద్ధమయ్యారు. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా రామ్ చరణ్ ఈ సినిమా ఫస్ట్ టికెట్ కొన్నారు. అయితే రామ్ చరణ్ ని కలిసేందుకు ప్రదీప్ తో పాటు కమెడియన్ సత్య ఇద్దరు చరణ్ ఇంటికి వెళ్లారు. అక్కడ సత్య చరణ్ నాకు బాగా క్లోజ్ అని, నేను ఎంత చెప్తే అంత అని కాసేపు కామెడీ చేశారు. చరణ్ కూడా సత్య అసలు ఎవరో తెలియనట్టు ఆట పట్టించారు. ఇక ఈ సినిమా టికెట్ కొన్న తర్వాత సత్య రామ్ చరణ్ కాలు మొక్కడంతో చరణ్ కూడా సరదాగా సత్య కాలు మొక్కబోయాడు. ఇది చూసిన చాలా మంది రామ్ చరణ్ కూడా భలే సరదా మనిషిగా అని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో మాత్రం ప్రస్తుతం వైరల్ గా మారింది.
ప్రదీప్, నువ్వే టికెట్ ఏదో కొంచెం జరగమ్మా.
టికెట్ ఇచ్చేస్తా. Yeah, here is the ticket.
బాగుంది, చాలా బాగుంది.
Yeah, thank you, thank you, thank you sir, thank you,
ఏంటండి ఇది?
అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి, డబ్బుల కోసం సూట్ కేసు తెచ్చాను సార్.
కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా, అది ప్రజలు ఇస్తారు. నేను ఒక టికెట్ కొంటున్నా. All the best Pradeep, wishing you all the best.
thank you, thank you, thank you, thank you so much.
Hey Satya, ఎలా ఉన్నావు? చాలా రోజులైందయ్యా.
నాకు అర్థమైంది సార్, నా రోజు పద్ధతి కోరుకుంటున్నారు కదా.
పెద్ద షూటింగ్ రా టైంకి.
Okay sir, thank you.
Thank you.